దుగ్గిరాల మండలం చింతలపూడి ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో సోమవారం సాయంత్రం ఫ్రెషర్స్ డే వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Andhra Pradesh Medical Services and Infrastructure Development Corporation chairman Chillapalli Srinivas హాజరయ్యారు. ముందుగా వచ్చిన ఆయనకు కళాశాల విద్యార్థులు పూలతో స్వాగతం పలికారు. అదేవిధంగా కళాశాల చైర్మన్ చందు రామారావు జన్మదినాన్ని పురస్కరించుకుని భారీ కేక్ను కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. తొలుత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరిపి సమావేశం నిర్వహించారు. అనంతరం వచ్చిన అతిథులకు శాలువాలతో సన్మానం, మెమోంటోలను అందించారు. తదనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు జరిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చందు సాంబశివరావు, కళాశాల కార్యదర్శి Chandu Vijayalakshmi, vice chairman Chandu Rohit, principals S V Pavan Kumar, Raghavendra Vishnu, vice M P P M P T C సభ్యురాలు పసుపులేటి సాయి చైతన్య, చిట్టెం అవినాష్, ఎద్దు శివమణి, తిరుమలశెట్టి గోపి, కొల్లి భరత్, చైతన్య, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు, విజయలక్ష్మి మాట్లాడారు.
చైర్మన్ గారి కుటుంబం అంతా కూడా, అంటే వారి యంగ్ జనరేషన్, వారి వైఫ్, అంటే డబ్బు సంపాదించాలంటే చాలా దారులు ఉంటాయి. మీ అందరినీ ఎడ్యుకేట్ చేసి దాదాపు సంవత్సరానికి ఒక మూడు వేల మంది స్టూడెంట్స్ని సొసైటీలో భావి భారత పౌరులాగా తీర్చిదిద్ది వదలటం అంటే అది చాలా అదృష్టం ఉండాలి. అది నిజంగా వీళ్ళ ఫ్యామిలీకి, మేడం గారు కానీ, వాళ్ళ యంగ్ జనరేషన్ వారి బాబుకి కానీ, వారి పాపలకు కానీ నిజంగా వారికి తగ్గిన అదృష్టం. ఒక డబ్బు సంపాదించడము ఇది కాదు, ఒక ప్యాషన్ ఉండాలి. వాళ్ళ ఫ్యామిలీకి ఆ ప్యాషన్తోనే ఈ రోజున ఇంత ఇన్స్టిట్యూట్స్ రన్ చేస్తున్నారు. అలాంటి ప్యాషన్ ఉన్న వ్యక్తులు ఈ రోజున సొసైటీలో చాలా అరుదు. అంటే వారి కుటుంబం అంతా, అంటే అవంతి శ్రీనివాస్ గారు కానీ, వారి ఫ్యామిలీ, మన మిగతా అందరూ కూడా నాకు పరిచయం. వాళ్ళ బ్రదర్స్ కానీ, మేడం వాళ్ళ బ్రదర్స్ నా కృష్ణారావు గారు కూడా మేము కలిసి జనసేన పార్టీలో ఛానల్ జర్నీ చేసాం. అంటే ఒక ఇన్స్టిట్యూట్స్ అంటే ఒక తపన. అలాగే పవన్ కళ్యాణ్ గారు మీ అందరి భవిష్యత్తు కోసం ఈ రోజున మీ భవిష్యత్తు బాగుండాలని చెప్పి తనకు తాను తగ్గించుకొని ఈ రోజున ప్రయాణం చేస్తూ ఉన్నారు. మీరందరిని ఆయన మీరందరూ ఆయన ఆదర్శంగా తీసుకొని మీరు మంచి భవిష్యత్తు మీకు ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
చందమున హృదయాన చందురు.